అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారం. పెన్షనర్ల పోరుబాట, సీఎం మొండి వైఖరి వీడాలి, మా సమస్యలను పరిష్కరించాలి. మంత్రి సీఎస్ చుట్టూ తిరిగినా పనులు కావడం లేదు. పెండింగ్ డిఏల కోసం పెన్షనర్ల జేఏసీ నిరసన, కలెక్టరేట్లో ఆందోళన, 30 ఇందిరా పార్క్ వద్ద దీక్ష. ప్రజాపాలన అంటూ సీఎం రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎక్కడా క్షేత్రస్థాయిలో కనిపించడం లేదని తెలంగాణ ప్రభుత్వ పెన్షన్ల జేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, సీఎస్కు దరఖాస్తులు సమర్పించినా ప్రయోజనం లేదని వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం అన్ని కలెక్టరేట్ల ఎదుట పెన్షన్ల జేఏసీ సభ్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన చేపట్టారు. జనగామ, కామారెడ్డి కలెక్టరేట్లలో డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా JAC chairman K Lakshmaiah, secretary general T Subhakar Rao మాట్లాడుతూ పెన్షనర్లకు బకాయి ఉన్న 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్లు చేశారు. ఈహెచ్ఎస్ స్కీమ్తో అన్ని కార్పొరేట్ దవాఖానాల్లో నగదురహిత చికిత్స వర్తింపు చేయాలని చెప్పారు. ప్రతి జిల్లాల్లో 2 వెల్నెస్ సెంటర్లు, హైదరాబాద్లో 10 వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి వైద్యులు, మందులను అందుబాటులో ఉంచాలని కోరారు. అయితే గత ప్రభుత్వం మంజూరు చేసిన ఐఆర్ 5%ని కనీసం 20%కి పెంచాలని, 398 రూపాయల నిర్ణీత వేతనంతో పనిచేసి రిటైర్డ్ అయిన స్పెషల్ టీచర్లకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తానని సీఎం రేవంత్ రెడ్డి గతంలో మాటిచ్చారని, దాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. పెన్షన్దారులకు రాష్ట్ర స్థాయిలో డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలని, తెలంగాణ ఉద్యమంలో ప్రభుత్వ పెన్షనర్లు క్రియాశీలకంగా పాల్గొన్నారని వారందరినీ గుర్తించి ఇన్సెంటివ్ ఇచ్చి గౌరవించాలని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో చూపుతున్న నిర్లక్ష్యాన్ని ఎండగట్టేందుకు ఈ నెల 30న రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద మౌనదీక్ష చేపడుతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2 లక్షల మంది పెన్షనర్లు పాల్గొంటారని వివరించారు.